సీజనల్ జ్వరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పుల్లల చెరువు ప్రభుత్వ వైద్యాధికారి డాక్టర్ శ్రీనాథ్ అన్నారు. పుల్లల చెరువులోని కమ్మవారిపల్లెలో ప్రభుత్వ వైద్య ఆరోగ్య శిబిరాన్ని నిర్వహించి 100 మందికి పైగా రోగులను పరీక్షించి వారికి అవసరమైన మందుల్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ వైద్యులు డాక్టర్ శ్రీనాథ్ మాట్లాడారు. రోగులు ప్రతి ఒక్కరూ ప్రభుత్వ వైద్య సేవల్ని వినియోగించుకోవాలని సూచించారు. అనారోగ్యంతో బాధపడేవారు తగు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. నిల్వ ఉన్న నీటిని తాగకుండా కాచి చల్లార్చిన నీటిని తాగాలని సూచించారు. పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకుంటే రోగాలు మన దరి చేరవని అన్నారు. కమ్మవారిపల్లెలో ఇప్పటివరకు 100 మందికి పైగా రోగులను పరీక్షించి వారికి కావలసిన మందులు పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. గ్రామంలో ఉన్నటువంటి విలేజ్ హెల్త్ క్లినిక్ కేంద్రాల ద్వారా ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్నామన్నారు. ఈ సేవల్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. పుల్లల చెరువు ప్రభుత్వ వైద్యశాలలో అన్ని రకాల రక్త పరీక్షలు అందుబాటులో ఉన్నాయని, ప్రతి ఒక్కరు కూడా జ్వరం వచ్చినా లేక అనారోగ్యం కలిగిన వైద్యశాల సంప్రదించి ఉచితంగా రక్త పరీక్షలు, వైద్య సేవలు పొందాలని ఆయన కోరారు. ప్రైవేట్ వైద్య కళాశాల వద్దు, ప్రభుత్వ వైద్యశాల ముద్దు అని అన్నారు. ప్రైవేట్ వైద్యశాలకు వెళ్లి ప్రజలు డబ్బులు ఖర్చు చేసుకోవద్దని వారికి తెలిపారు. అన్ని రకాలైన మందులు, రక్త పరీక్షలు ప్రభుత్వ వైద్యశాలకు ఉన్నాయని తెలిపారు. పుల్లల చెరువు ప్రభుత్వ వైద్యశాల 24/7 ప్రజలకు డాక్టర్ మరియు స్టాఫ్ అందుబాటులో ఉంటారని తెలిపారు.
ఈరోజు ప్రైమరీ హెల్త్ సెంటర్ పుల్లచెరువు నుంచి హెల్త్ క్యాంప్ పెట్టడం అయినది ఇక్కడ పుల్లచెరువులో. దీనికి ఒక ముఖ్య ఉద్దేశం వచ్చేసరికి సీజనల్ వ్యాధుల గురించి చాలామంది జ్వరాలు వస్తున్నాయని మనం దాని గురించి జాగ్రత్తలు తెలుసుకోవడానికి, అవేర్నెస్ తెచ్చుకోవడానికి మనం ఈ క్యాంప్ పెట్టాము. సో ముఖ్యంగా ఇప్పుడు సీజనల్ వ్యాధులు ముఖ్యంగా దోమల నుంచి మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా లాంటివి వస్తున్నాయి. అలాగే నీటి నుంచి టైఫాయిడ్, కలరా లాంటివి వస్తున్నాయి. సో ఇప్పుడు మనం జాగ్రత్తలు తెలుసుకుందాం. అది ఫస్ట్ దోమలు రాకుండా ఉండటానికి ఇంట్లో డోర్ మెష్ కానీ విండోస్ మెష్ కానీ వాడాలి. అలాగే నీటి నిల్వ ఉంచకుండా చూసుకోవాలి మనం అందరం. అలాగే మనం తినేటప్పుడు ఫుడ్ హైజీనిక్గా ఫుడ్ తీసుకొని చేతులు శుభ్రంగా కడుక్కొని తినాలి. ఇంకా వాటర్ వచ్చేసరికి ఫిల్టర్ వాటర్ కానీ కొంచెం లేదంటే బాయిల్ చేసుకొని చల్లారించి నాక తాగాలి. అది ముఖ్యంగా కొంచెం జ్వరాలు కానీ, జ్వరం వచ్చినా, జలుబు దగ్గు వచ్చినా మన దగ్గర ఉన్న విలేజ్ హెల్త్ క్లినిక్స్ కానీ ప్రైమరీ హెల్త్ సెంటర్ కానీ వచ్చి టెస్టులు చేయించుకొని మెడిసిన్స్ తీసుకోవాలి. సో మనం చిన్న చిన్న పనులు, చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మన ఈ సీజనల్ వ్యాధుల నుంచి దూరంగా ఉంటాం. మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంటుంది. Thank you.